ముందుగా అందరికీ నమస్కారం అండి. Welcome back to Megha Sandesam talks. ఈరోజు మన ఛానల్లో పాస్తా ఇంట్లో లేకుండానే మనం పాస్తాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పూర్తిగా నచ్చితేనే లైక్ చేయండి and share, subscribe to our channel. ఈరోజు నేను పాస్తా బదులుగా ఈరోజు నేను ఏం చూపిస్తున్నానంటే, నేను చపాతీ పిండితోటే పాస్తా అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి, ఒక ఫోర్క్ సాయంతో మామూలు చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలానే కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్, వాటర్ వేసి కలిపేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఒక ఫోర్క్ సహాయంతో ఇలా పిండిని పైనుంచి నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా మడత పెట్టేస్తే సరిపోతుంది. ఆటోమేటిక్గా పాస్తా షేప్ అనేవి వచ్చేస్తాయి. చూడండి, కనిపిస్తుందా? అచ్చం పాస్తా లాగానే ఉన్నాయి కదా. ఇప్పుడు ఇవైతే ప్రిపేర్ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయిలు పెట్టేసుకోవాలి. అందులో వాటర్ కొంచెం ఎక్కువగానే ఉండాలి. ఇప్పుడు వాటర్ బాగా మరిగేంత వరకు ఉంచుకోవాలన్నమాట. వాటర్ అనేవి బాగా బాయిల్ అవ్వాలి. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పాస్తాని ఇందులో వేసేసుకోవాలండి. ఒక్కొక్కటిగా విడదీసుకుంటూ వేసేసుకోవాలి. అయితే వీటిని వేసిన వెంటనే తీసేయకూడదు. ఇవి కనీసం ఒక 15 మినిట్స్ పాటైనా హై ఫ్లేమ్లోనే బాగా అదేనండి బాయిల్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఇలా టర్న్ చేసేటప్పుడు లోపల పిండి కూడా ఉడకాలి కాబట్టి ఆ మటుకు టైం అనేది ఖచ్చితంగా పడుతుంది. మీరు గాబరా గాబరా పడిపోయి 15 నిమిషాలు అయిపోయేంత వరకు కూడా ఉంచకుండా తీసేస్తే అవి పచ్చిగానే ఉంటాయి. ఒకవేళ మీకు అంతగా డౌట్ ఉంటే ఒకటి తీసి చెక్ చేసి ఓకే పచ్చిగా ఉంది అంటే ఇంకొద్దిసేపు అదే వాటర్లోనే వేసేయండి. బాగా బాయిల్ అయిన తర్వాతనే ఇలా బయట తీసేయండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో ఇప్పుడు పాస్తా ప్రిపరేషన్ తయారీ విధానం చూసేద్దామండి. ఒకసారి చూసేయండి, అచ్చం పాస్తాలానే ఉన్నాయి కదా. ఇంట్లో పిల్లలు పాస్తా లేనప్పుడు అప్పటికప్పుడు అడిగినప్పుడు ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసేయండి. ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ మీడియం సైజ్ది ఒకటి యాడ్ చేశాను. అది కొంచెం బాగా ఆయిల్లో ఫ్రై అయ్యే లోపల నేను ఇక్కడ బీన్స్ మరియు బఠానీలని తీసుకున్నాను. మీ దగ్గర క్యారెట్ ఉంటే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఏవైనా సరే కొంచెం స్మాల్ పీసెస్గా కట్ చేసి వేయండి, ఎందుకంటే తొందరగా బాయిల్ అయిపోతుంది. ఆ తర్వాత తగినంత పసుపు, రుచికి సరిపడేంత కారం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కారం తక్కువగా యాడ్ చేశానండి, ఎందుకంటే చిల్లీ సాస్ కూడా యాడ్ చేయాలి కాబట్టి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అందులో సాల్ట్ కూడా కొంచెం తక్కువగానే యాడ్ చేయాలండి, ఎందుకంటే మనం యాడ్ చేసే సాసెస్లోనే సాల్ట్ అనేది డెఫినెట్గా ఉంటుంది. చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సోయా సాస్, అలాగే 1 టేబుల్ స్పూన్ టమాటో సాస్ మరియు కొద్దిసేపు బాగా ఫ్రై అవ్వాలండి. ఆ తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఆ కన్సిస్టెన్సీలో ఉప్పు ఎంత ఉందో ఒకసారి చూసేయండి. ఆ తర్వాత పాస్తాని కూడా అందులో వేసేయండి. వేసేసిన తర్వాత పాస్తా సాస్ అనేది ఒకటి బయట దొరుకుతూ ఉంటుంది మార్కెట్లోనే. Pasta and pizza sauce అనేది ఒకటి ఉంటుంది కదా, అదైతే ఇందులో యాడ్ చేసుకోవాలండి. కాకపోతే ఇప్పుడే కాదు, ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి ఒక 5 మినిట్స్ పాటు. ఆ తర్వాతనే నేను ఇదిగోండి ఈ సాస్ అయితే యాడ్ చేశాను. ఇది పాస్తా సాస్ అన్నమాట. కొంచెం యాడ్ చేసినా సరిపోతుంది. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టి పడేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత కొత్తిమీరని పైనుంచి చల్లేసుకోవాలి. ఇలా చల్లేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేయండి. ఇక కన్సిస్టెన్సీ అయితే దగ్గర పడింది కాబట్టి స్టవ్ అయితే బంద్ చేసేయచ్చు. కొందరు ఈ కన్సిస్టెన్సీ అయినా ఇష్టపడతారు, ఇంకొంతమంది కన్సిస్టెన్సీ కొంచెం తక్కువ వాటరీగా ఉంటే కూడా ఇష్టపడతారు. అది మీకు తగినట్టుగా మీరు ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా అయితే ఉంది. నేను కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసింది అయితే ఈ విధంగా అయితే ఉంది. చూసారా ఎంత బాగుందో కదా. మీరు కూడా ఇంట్లో చిన్నపిల్లలకి తినిపించాలి అనుకున్నా ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి, ఎంత ఇష్టంగా తింటారో. అలాగే ఈ వీడియో మీరు ఒకవేళ ఈ రెసిపీని ప్రిపేర్ చేసినట్లయితే మన ఛానల్లో వచ్చి కామెంట్ కూడా పెట్టొచ్చు. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో పూర్తిగా నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతేనండి, మీరు కూడా ఇలాంటి పాస్తాలని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా thanks for watching. Don't forget guys bell icon.